వైశాఖ పురాణము 25వ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతోజయ ముదీరయేత్. భాగవత ధర్మాలు. నారదుడు అంబరీష మహారాజుతో ఇలా చెప్తున్నాడు. శృతదేవ ముని శృతకీర్తి మహారాజుతో శంఖవ్యాధ సంవాదాన్ని ఇంకా ఇలా వివరిస్తూ ఉన్నాడు. స్వామి బ్రహ్మజ్ఞాని, ప్రభువైన శ్రీహరిచే సృష్టించబడిన కోట్ల కొలదిగా వేల కొలదిగా ఉన్న జీవులు విభిన్న కర్మలు బహుమార్గాలు కలవై విభిన్న స్వభావాలు కలిగి మిక్కిలి విభిన్నులై ఉన్నారు. దీనికి కారణమేమిటి? నాకు దీని గురించి వివరించండి అని అడిగాడు. అప్పుడు శంకుడు ఇలా పలికాడు. కిరాత విను, సత్వరజతమో గుణ త్రయమును అనుసరించి జీవులు ఏర్పడ్డాయి. రాజసులు రాజస కర్మలను, తామసులు తామస కర్మలను, సాత్వికులు సాత్విక కర్మలను చేస్తూ ఉంటారు. ఈ జీవులు తమ జీవనమున చేసిన కర్మలను బట్టి సత్వ రజ తమో గుణముల పాళ్ళు ఎక్కువ తక్కువ ఉంటాయి. అందువల్ల వారు ఎక్కువ కర్మకు ఎక్కువ ఫలాన్ని, తక్కువ కర్మకు తక్కువ ఫలాన్ని పుణ్య పాపాల రూపంలో సుఖదుఖాలని పొందుతూ ఉన్నారు. ఈ జీవులు తాము చేసిన కర్మలను అనుసరించి ఒకప్పుడు దుఃఖాన్ని, మరొకప్పుడు సుఖాన్ని, ఇంకొకప్పుడు భయమైనాగు ఫలాన్ని పొందుతున్నారు. వీరు మాయకు లోబడి ఈ మూడు గుణాలకు బద్దులై తాము చేసిన గుణకర్మలకు తగిన ఫలాన్ని పొందుతూ మాయకు లోబడి మరలా కర్మలను గుణానుకూలంగా చేయు తగిన ఫలితాన్ని పొందుతున్నారు. మాయకు లోబడి వారి గుణ కర్మల వల్ల మార్పులు చేర్పులు ఆ జీవులకే కాని మాయకేమీ మార్పు లేదు. తామసులైన వారు పెక్కు దుఃఖాలను అనుభవిస్తూ తామస ప్రవృత్తి కలవారై ఉంటారు. నిర్దయులై క్రూరులై ద్వేషంతోనే జీవిస్తారు. వారు రాక్షస జన్మ మొదలుకుని పిశాచ జన్మాంతముగా తామస మార్గాన్నే చేస్తూ ఉంటారు. రాజస ప్రవృత్తులు మిశ్రమ బుద్ధితో పుణ్య పాపాలను రెండింటినీ చేస్తూ ఉంటారు. పుణ్యము అధికంగా చేస్తే స్వర్గాన్ని, పాపం ఎక్కువగా చేస్తే నరకాన్ని పొందుతారు. కాబట్టి వీరు నిశ్చయ జ్ఞానం లేనివారై మందభాగ్యులై సంసార చక్రమున భ్రమిస్తూ ఉంటారు. సాత్వికులైన వారు ధర్మశీలురై దయాగుణ విశిష్టులై శ్రద్ధ కలిగిన వారై ఇతరులను చూసి అసూయ పడని వారై సాత్విక ప్రవృత్తిని ఆశ్రయిస్తారు. వీరు తేజస్శాలురై గుణత్రయ శక్తిని దాటి నిర్మలులై ఉత్తమ లోకాన్ని పొందుతారు. ఇందువల్ల శ్రీహరి సృష్టించిన జీవులు విభిన్న కర్మలు కలవారు, విభిన్న భావాలు కలవారు, విభిన్న విధములు కలవారు అవుతున్నారు. ప్రభువైన శ్రీహరి జీవుల గుణ కర్మలను అనుసరించి వారిచే ఆయా కర్మలను చేయిస్తూ ఉన్నాడు.
జ్ఞానవంతుడు స్వరూపమును చేరి సమర్థుడు అవుతున్నాడు. సంపూర్ణ కాముకుడైన శ్రీహరికి భేదబుద్ధి, దయా స్వభావం లేవు. సృష్టి, స్థితి, లయలను సమంగానే జీవుల గుణకర్మలను అనుసరించి చేయిస్తున్నాడు. కాబట్టి జీవులందరూ తాము చేసిన గుణకర్మలను అనుసరించే తగిన ఫలాన్ని, శుభములను, అశుభములను, సుఖాన్ని, దుఃఖాన్ని, మంచిని, చెడును పొందుతున్నారు. తోటను నాటినవాడు అన్ని మొక్కలకు సమంగానే నీరు మున్నగు వానిచే సంరక్షణ చేసిన ఆ చెట్టు తన స్వభావానికి తగినట్లుగా ఎత్తుగాను, పొట్టిగాను, లావుగాను, సన్నంగాను వివిధ రీతిలో పెరుగుతుంది. అక్కడ నాటబడినది ముండ్ల చెట్టు అయితే ముండ్ల చెట్టు వస్తుంది, పండ్ల చెట్టు అయితే పండ్ల చెట్టు వస్తుంది. ఇక్కడ గమనించవలసిన విషయం ఇంకొకటి ఉంది. జీవి చేసిన కర్మలు చెడ్డవైతే అతని కర్మానుభవం వల్ల ముండ్ల చెట్టు విత్తనమవుతుంది. కర్మలు మంచివైతే అతని కర్మఫలము పండ్ల చెట్ట విత్తనమవుతుంది. భగవంతుని రక్షణం కూడా ఉంటుంది. కానీ మనం ముండ్ల చెట్టమా పండ్ల చెట్లమా అన్నది మన కర్మలను, గుణాలను అనుసరించే ఉంటుంది. తోటకాపరి ఒకే కాలువ ద్వారా వానికి నీటిని పంపుతాడు. కానీ ఆ చెట్ల తీరు వేరుగా ఉండడానికి తోట కాపరి వాని గుణాలు కారణాలు కావు. ఆ చెట్లలోని లక్షణమే వాని వైవిధ్యానికి కారణం కదా అని శంకుడు వివరించాడు. అప్పుడు కిరాతుడు ఇలా పలికాడు. స్వామి, సంపూర్ణ జ్ఞాన సంపద కలవారికి సృష్టి, స్థితి, లయల్లో ఎప్పుడు ముక్తి కలుగునో చెప్పుము అని అడిగాడు. అప్పుడు శంకుడు ఇలా పలికాడు. 4000 యుగాలు బ్రహ్మకు పగలు, రాత్రి 4000 యుగాల కాలమే. ఇలాంటి ఒక రాత్రి ఒక పగలు బ్రహ్మకు ఒక రోజు. ఇలాంటి 15 దినాలు ఒక పక్షం. ఇలాంటి 2 పక్షాలు ఒక మాసం, 2 మాసాలు ఒక ఋతువు, 3 ఋతువులు ఒక ఆయనము, 2 ఆయనాలు ఒక సంవత్సరం. ఇలాంటి సంవత్సరాలు దివ్యములు 100 అయితే దానిని బ్రహ్మకల్పము అంటారు. ఒక బ్రహ్మకల్పం ముగియగానే ప్రళయం ఏర్పడుతుంది అని వేద విధులు చెబుతారు. మానవులందరూ నశించినప్పుడు మానవ ప్రళయం బ్రహ్మమానమున ఒక దినము గడువుగా వచ్చిన ప్రళయం దిన ప్రళయం. బ్రహ్మమానమున 100 సంవత్సరాలు గడువుగా వచ్చింది బ్రహ్మ ప్రళయమని ప్రళయమును 3 విధాలుగా చెప్పారు. బ్రహ్మకు ఒక ముహూర్తకాలం గడిస్తే మనువునకు ప్రళయమవుతుంది. ఇలాంటి ప్రళయాలు 14 గడిస్తే దీనిని దైనందిన ప్రళయము అంటారు. మన్వాంతరమున 3 లోకాలు మాత్రమే నశిస్తాయి. అందుచేతనములు మాత్రం నశించి అచేతనములగు లోకాలు నశించవు.
జలపూర్ణములై ఉంటాయి. మన్వంతరం కాగానే చేతనములు తిరిగి జన్మిస్తాయి. దైనందిన ప్రళయమున స్థావర జంగమములన్నీ లోకంతో పాటు నశిస్తాయి. బ్రహ్మ నిద్రించగా సత్యలోకం తప్ప మిగిలిన లోకాలన్నీ నశిస్తాయి. ఆ లోకముల అధిపతులు లోకములు చేతనములు నశిస్తాయి. తత్వజ్ఞానం కల దేవతలు కొందరు మునులు సత్యలోకమున ఉన్నవారు దిన ప్రళయమున నశించక బ్రహ్మతో పాటు నిద్రిస్తారు. దినకల్పం పూర్తయ్యే వరకు ఆ జ్ఞానులు అలాగే నిద్రిస్తారు. రాత్రి గడవగానే మళ్లీ యథాప్రకారంగా జ్ఞానులకు మెలకువ వస్తుంది. బ్రహ్మ సృష్టి మరలా మన్వంతరాలు ప్రారంభమవుతాయి. ఋషులు, దేవతలు, పితృదేవతలు, లోకాలు, ధర్మాలు, వర్ణాలు, దేశములు శ్రీహరి అవతారాలను సృష్టించును. ఈ దేవతలు, మునులు బ్రహ్మకల్పం ముగే వరకు ఉంటారు. ఆయా రాసులయందున్న దేవతలు, మునులు తమకు వివాహితములగు వేద ధర్మాల్ని అనుసరిస్తూ ఆయా గోత్రాలయందు జన్మించి తమ తమ నియమిత కర్మలను చేస్తూ ఉంటారు. కలియుగాంతమున రాక్షసులు, పిశాచులు మున్నగువారు కలితో కలిసి నరక స్థానాన్ని చేరుకుంటారు. ఆ పిశాచ గణములు యుందన్నవారు తమ కర్మలను అనుసరించి జన్మించి తగిన కర్మలను చేస్తూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు కన్ను మూయుట బ్రహ్మదేవునకు ఒక బ్రహ్మకల్పం. మరలా కనురెప్ప పైకి లేచినప్పుడు శ్రీహరికి తనలో ఉన్న లోకాలను సృష్టించాలి అనే కోరిక కలుగుతుంది. అప్పుడు తన ఉదరమున సృష్టింపదగిన వారు లింగ శరీరులు, లింగ శరీర భంగమైన వారైన జీవులు అనేకం ఉంటారు. శ్రీ మహావిష్ణువు కుక్షిలో నిద్రించువారు, మెలకుగా ఉన్నవారు, అజ్ఞాన దశలో ఉన్నవారు, లింగభంగ శరీరులు, పిపీలకాది మానవాంత జీవులు, ముక్తి నందినవారు, బ్రహ్మ మొదలు మానవుల వరకు ఉండు జీవులు వీరందరి నుండి శ్రీహరిని ధ్యానించుచూ ఉంటారు. కన్ను తెరిచిన శ్రీహరి వాసుదేవ వ్యూహుడు. జీవులు వీరందరి నుండి శ్రీహరిని ధ్యానిస్తూ ఉంటారు. తరువాత బ్రహ్మకు సాయుధ్యం లభిస్తుంది. యోగమాయను ఆశ్రయించిన శ్రీహరి కన్నుమూయగా బ్రహ్మకు రాత్రి అవుతుంది అని చెప్పగానే కిరాతుడు ఇలా పలికాడు. స్వామి, శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన భాగవత ధర్మాలను వినాలి అనే ఆశ నాకు కలుగుతుంది. కాబట్టి దయచేసి నాకు తెలియచేయండి అని కోరాడు. శ్రీ మహావిష్ణువును విడిచి మరియొక దైవం ఇట్టి వీరిని భాగవతులు అంటారు. ఎవరి చిత్తము విష్ణువు నందును, నాలుక శ్రీహరి నామోచ్చరణందును, హృదయం విష్ణు పాదాలయందు ఆసక్తిలై ఉంటుందో వారే భాగవతులు. సదాచారాలయందు ఆసక్తి కలిగి అందరికీ ఉపకారం చేస్తూ మమకారం లేని వారే భాగవతులు. విష్ణువుపై భక్తి కలిగి వారు భాగవతులు, భక్తులు. వేద శాస్త్రాలయందు చెప్పబడి శాశ్వతములై విష్ణు ప్రీతికరములైన ధర్మాలను ఆచరించేవారు భాగవతులు. అన్ని దేశాలయందు తిరుగుట, అన్ని అందరి కర్మలను చూడడం, అన్ని ధర్మాలను వినడం, సుఖాలపై ఆసక్తి లేకుండా ఉండడం భాగవతుల లక్షణం. వైశాఖ ధర్మాలు ఆచరించు వారికి విశేష ఫలితాలు కలుగుతాయని శ్రీహరి లక్ష్మీదేవికి పాల సముద్రాన ఉన్నప్పుడు తెలియజేశాడు. బాటసారులకు మార్గాన నీడనిచ్చినట్టి మండపాలను, చలివేంద్రాలను ఏర్పాటు చేయడం, విసిన కర్రలతో విసరడం, ఉపచారాలు చేయడం, గొడుగు, చెప్పులు, కర్పూరం, గంధం దానమివ్వడం, వైభవం ఉంటే వాపీకూప తటాకాలను తవ్వించడం, సాయంకాలమున పానాకాన్ని, పుష్పాలను ఇవ్వడం, తాంబూల దానం, ఆవుపాలు మొదలైన వాటిని ఇవ్వడం, ఉప్పు కలిపిన మజ్జిగను బాటసారులకు ఇవ్వడం, తలంటి పొయ్యడం, బ్రాహ్మణుల పాదాలను కడగడం, చాప, కంబలి, మంచము, గోవు మున్నగు వానిని ఇవ్వడం, తేనె కలిసిన నువ్వులను ఇవ్వడం, ఇవన్నీ పాపాలను పోగొడతాయి. సాయంకాలమున చెరుకుగడ ఇవ్వడం, దోసపళ్లను ఇవ్వడం, పండ్ల రసాలను ఇవ్వడం, పితృదేవతలకు తర్పణం ఇవ్వడం, ఇవి వైశాఖ ధర్మాలన్నీ ధర్మాల్లో ఉత్తములు. ప్రాతకాలమున స్నానం ఆచరించి వివాహితములకు సంధ్యావందనాలు ఆచరించి శ్రీహరిని పూజించి శ్రీహరి కథలను విని యథాశక్తి దానాలు చెయ్యాలి. వైశాఖమున తలంటి పోసుకోరాదు, కంచు పాత్రలో భోంచేయకూడదు, నిషిద్ధములైన ఉల్లి మొదలైన వాటిని తినకూడదు, పనికిమాలిన మాటలను, పనికిమాలిన పనులను వైశాఖ మాసంలో చేయకూడదు. ఈ విధంగా శ్రీహరి ప్రీతిని కోరి వైశాఖ మాసమంతా వ్రతాన్ని ఆచరించాలి. తాను ఆ మాసమున ప్రతిదినం పూజించిన లక్ష్మీనారాయణ ప్రతిమను వస్త్రాలతో, దక్షిణతో యథాశక్తి వైభవంగా బ్రాహ్మణుడికి దానమివ్వాలి. వైశాఖ బహుళ ద్వాదశి రోజు పెరుగు కలిపిన అన్నాన్ని, జల కలశాన్ని, తాంబూల దక్షిణాలను ఇచ్చి బ్రాహ్మణుణ్ణి సంతృప్తి పరిస్తే యమధర్మరాజు ఎంతో సంతోషిస్తాడు. వైశాఖ వ్రతాన్ని ఆచరించిన వారు మరణానంతమున సూర్యలోకాన్ని, శ్రీహరిలోకాన్ని చేరుకుంటారు అని శంఖముని కిరాతునకు వైశాఖ ధర్మాలను వివరిస్తూ ఉండగా 5 కొమ్మలు కల మర్రి చెట్టు నేలపై పడి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ చెట్టు తొర్రలో నుండి పెద్ద శరీరం కల భయంకర సర్పం బయటకు వచ్చి సర్పరూపాన్ని వదిలి ఆ మునికి తల వంచి నమస్కారం చేసి నుంచుని ఉంది అని శృతదేవుడు శృతకీర్తి మహారాజుకు తెలియచేశాడు. ఈ విషయాన్ని నారదుడు అంబరీషుడికి తెలియచేశాడు. వైశాఖ పురాణము 25వ అధ్యాయము సంపూర్ణం.